హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇప్పుడు నేను చెప్పేది కొత్తగా వచ్చిన వాళ్ళకి ఉపయోగపడుతుంది అన్న. ఎందుకంటే చాలామందికి పాలు పిండుడు ఎట్లా అనేది అర్థం కాదు. అంటే స్టార్టింగ్ పెట్టిన వాళ్ళకన్నా నేను చెప్పేది. అయ్యో, స్టార్టింగ్ వచ్చే వాళ్ళకి ఉపయోగపడుతుంది ఖచ్చితంగా ఈ వీడియో. ఎందుకంటే స్టార్టింగ్ వచ్చినప్పుడు మనకు పాలు ఏ రకంగా పిండాలనేది తెలియదు. అంటే బర్రెల నుంచి ఎట్లా తీయాలి అనేది. నేను స్టార్టింగ్ వచ్చినప్పుడు నాకు ఒక్కరు ఒక తీరు చెప్పారన్న. అంటే మొత్తం మూడు రకాలు పిండుతారన్న. నాకైతే అందులో నచ్చిన పద్ధతి ఇది. నేను ఇలా మీకు ఇదే పద్ధతి పిండితే బాగుంటుందని చెప్తున్నా. ఎందుకంటే ఇగో ఒకటేమో ఈ రకం పిండుతారన్న, ఇట్లా పిండుతారు. ఇగో ఇట్లా ఇట్లా పిండితే ఏమైతుందంటే మన చెయ్యి నొప్పి లేస్తుంది, ప్లస్ దానికి ఇలాంటి ఇక్కడ నొప్పి లేస్తుంది. అందుకే నేను ఇట్లా పిండా. ఇంకోటి వచ్చేసి ఇగో ఇట్లా రెండేళ్ళతో పట్టుకు ఇట్లా గుంజుతారన్న. నేను మీకు చూపిద్దాం అనుకున్నా, కానీ అట్లా గుంజితే నాకు మళ్ళీ నొప్పి లేస్తాయి, అందుకే నేను చూపిస్తలేను. ఇగో సులువైన పద్ధతి అన్న ఇది. బర్రెకి మంచిగా ఉంటుంది, మనకు ఈజీగా ఉంటుంది, మనకి ఇలాగా ఈజీగా వస్తుంది. ఇగో చూడండి, ఇగో ప్రెస్ చేసుడు ఓన్లీ ఏలు పైన ప్రెస్, అంటే ఒక్క ఏలు పైన పడది, దానికి ఇలాగ ఎక్కువ ఇబ్బంది కాదు. ఓన్లీ ఇట్లా ప్రెస్ చేస్తే పాలు వచ్చేస్తాయి అన్న. బర్రె గిన మంచిగా ఉంటుంది. చూస్తారు కదా, ఈజీగా వచ్చేది అనమాట పాలు గినంగా. బర్రె గినంగా అంత ఏం ఇబ్బంది ఉండకుండా ఉంటుంది. నాకు తెలిసి <clears throat> చాలామంది కొంచెం ఇట్లా ఏళ్ళు అడ్డం పెట్టి పిండుతారన్న, అంటే వాళ్ళకి అలవాటు అవుతుంది అట్లా, కానీ తర్వాత అది ప్రాబ్లం అవుతుందని నాకు అనిపిస్తుంది. అందుకే నేను అది బంద్ చేసిన. ఇంకోటి బర్రె గినంగా జర ఒత్తుకోయినట్టు నొప్పి అవుతుంది అన్న. ఇది ఈజీగా వచ్చే, అంటే ఈజీగా వస్తాయి అన్న పాలు. ఇగో మీరు చూస్తారు కదా, సింపుల్గా వస్తాయి అన్నమాట. కొత్తగా వచ్చే వాళ్ళు ఎవరైనా సరే మీకు ఒకవేళ రాకపోతే ఇట్లా పిండుండి అన్న, మంచిగా ఉంటుంది, తొందరగా నేర్చుకుంటారు, ఈజీగా అయిపోతుంది. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అన్న. ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అన్న. మనం 44,000 సబ్స్క్రైబర్లను దాటినాం. Thank you.